హలో ఫ్రెండ్స్, కొన్ని సంఘటనలు మన జీవితాంతం వెంటాడుతుంటాయి. అలాంటిదే ఒక ఊహించని ఉదంతం నా జీవితంలో జరిగింది. ఆ భయంకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నా పేరు వరుణ్. నేను వైజాగ్లో ఒక ప్రైవేట్ కంపెనీలో సర్వీస్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. కానీ ఆ రోజు నేను వెళ్ళింది ఒక మిషన్ రిపేర్ చేయడానికి కాదని, నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని ఒక భయంకరమైన రాత్రిలోకని కాస్త లేటుగా అర్థమైంది. ఉదయం నా సర్వీస్ కాల్ షెడ్యూల్లో భాగంగా సిటీకి కాస్త దూరంలో ఉన్న రాయవలస అనే ఊరిలో ఉన్న ఫ్యాక్టరీకి వెళ్ళవలసి వచ్చింది. ఆ ఊరి రైల్వే స్టేషన్ దాటాక ఊరికి దూరంగా నిర్మానుష్యమైన పొలాల మధ్యలో విసిరేసినట్టుంది ఆ ఫ్యాక్టరీ. అక్కడికి వెళ్ళిన వెంటనే పనిలో పడిపోయా. సమయం చూసుకోలేదు. పని పూర్తి చేసి అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న ఒక ఇంజనీర్ అరవింద్కి రిపోర్ట్ చేశా. కానీ నేను పని ముగించేసరికి చీకట్లు ముసురుకున్నాయి. దాదాపుగా రాత్రి 8 అయింది. నేను బయలుదేరడానికి సిద్ధమవుతుండగా అరవింద్ నా దగ్గరికి వచ్చి, వరుణ్, మిమ్మల్ని భయపెట్టడం నా ఉద్దేశం కాదు, కానీ ఇక్కడ నుంచి ఈ సమయంలో బయలుదేరడం అంత మంచిది కాదు. మీరు వచ్చే దారిలో ఇక్కడ ఈ శ్మశానం గమనించారో లేదో, ఆ ప్రాంతం గురించి కొన్ని కథలు ప్రచారంలో ఉన్నాయి. అందువల్లనే ఈ సమయంలో ఈ ప్రాంతం అంతా దాదాపు నిర్మానుష్యంగా ఉంటుంది. లోకల్స్ ఎవరు బయటికి రారు. నేను కూడా ఈ మధ్యన ఇక్కడికి వచ్చాను. నన్ను కూడా వెళ్ళవద్దని ఇక్కడ వారు చెప్పారు. మీరు మా కోసం వచ్చారు. మీకు ఏమైనా జరిగితే మా కంపెనీకి చెడ్డ పేరు. అందుకే ఈ రాత్రికి ఇక్కడే మా గెస్ట్ రూమ్ లో ఉండిపోయి ఉదయాన్నే బయలుదేరండి, భోజన ఏర్పాట్లు చేస్తాను అన్నాడు. కానీ నేను ఉదయాన్నే ఒక ఇంపార్టెంట్ ఫంక్షన్కి అటెండ్ అవ్వాల్సి ఉంది. అందువలన అతని మాట కాదని బయలుదేరవలసి వచ్చింది. కానీ ఊరి పొలిమేర దాటే వరకు ఎక్కడా ఆగవద్దని అతను చెప్పిన మాటను మాత్రం తప్పక పాటిస్తానని చెప్పాను. అందుకే ఊరి పొలిమేర దాటే వరకు ఎక్కడా ఆగకుండా వెళ్ళాలి అనుకుని కారు స్టార్ట్ చేశాను. అలా ఆ ఫ్యాక్టరీ నుంచి పొలాల మధ్య నుంచి నెమ్మదిగా బయటకు వచ్చేసాను. ఇంకాస్త దూరం వెళ్ళగానే కారు సడన్ గా ఆగిపోయింది. నిజానికి నా కారు చాలా మంచి కండిషన్లో ఉంది. కానీ ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వలేదు. ఇక చేసేది లేక కారు దిగి చుట్టూ చూశాను. కనుచూపు మేరలో ఎవరూ కనపడటం లేదు. సరిగ్గా చూస్తే అది అతను హెచ్చరించిన ఆ శ్మశాన ప్రాంతం. నాకు కాస్త భయం మొదలైంది. ఆ పొలాలు దాటి వెనక్కి వెళ్ళడం కంటే ముందుకు వెళ్ళి రైల్వే స్టేషన్ చేరడం మంచిది అనిపించింది. విచిత్రంగా మొబైల్ సిగ్నల్ కూడా లేదు. అందుకే కారు లాక్ చేసి రైల్వే స్టేషన్ వైపు నడవడం మొదలుపెట్టాను. చీకట్లో నా మొబైల్ టార్చ్ వేసుకుని వెళ్తున్న నాకు వెనకాల ఏవో నవ్వులు, గుసగుసగా అస్పష్టమైన మాటలు వినబడుతున్నాయి. నా వెనుక ఎవరైనా వస్తున్నారేమో, తోడుంటారులే అనుకుని వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఎవరూ కనబడలేదు. మనసులో భయం ఎక్కువైంది. నడకలో కాస్త వేగం పెంచాను. ఈలోపు నా వెనక నుంచి, ఏయ్ పోమాగండి, వెనక్కు రండి అంటూ ఒక మహిళ బిగ్గరగా అరిచింది. ఆ నిశ్శబ్దంలో ఆమె పిలుపు పిడుగులా వినబడింది. భయంతో వెనక్కి తిరిగి చూశా. అక్కడ ఒక పెద్దావిడ చూడ్డానికి సన్నగా ఉంది. ఎర్రని చీరలో నుదుటి మీద బొట్టు, ముఖం నిండా విచిత్రమైన పచ్చబొట్లతో జుట్టు విరబోసుకుని ఆ చీకట్లో ఆమె మనిషా లేక మరేదైనా అనిపించింది. బహుశా అరవింద్ చెప్పిన ఆ ప్రమాదం ఈమెనా అనుకున్నా. ఇక నా పని అయిపోయింది అనుకుని ఎలాగైనా ఆమె నుంచి తప్పించుకోవాలని పరుగందుకున్నాను. భయం వలన వేగంగా ముందుకు వెళ్ళలేకపోతున్నా. నా వెనుక ఒక దయ్యం ఉంది అన్న ఆలోచనతో నా శరీరం అంతా భయంతో తడిసి ముద్దయిపోతుంది. అయినా ధైర్యం కూడగట్టుకుని పరిగెడుతూనే ఉన్నా. దూరం నుంచి రైల్వే స్టేషన్ కనబడేసరికి నా ప్రాణం లేచొచ్చింది. బతుకు జీవుడా అని స్టేషన్లోకి వెళ్ళిపోయా. కానీ అది చిన్న ఊరు కావడం వలన ఏమో గాని ఇక్కడ జనాలు లేరు. కేవలం ఇద్దరు మహిళలు మాత్రమే కూర్చుని ఉన్నారు. దూరంగా స్టేషన్ మాస్టర్ కనబడుతున్నాడు. ఆ సమయంలో కేవలం ఇద్దరు మహిళలు ఎటువంటి భయం లేకుండా అక్కడ ఉండడం నాకు ఆశ్చర్యం అనిపించింది. వారి ధైర్యానికి మనసులోనే మెచ్చుకున్నా. ఇంకెవరూ కనబడకపోవడంతో సిటీకి ట్రైన్ ఎప్పుడు వస్తుందో వారిని అడిగాను. అందుకు ఆ మహిళ ట్రైన్ మరో గంట ఆలస్యంగా వస్తుంది అని చెప్పి, తన పేరు సుజాత అని, ఇదే ఊరిలో ఉంటున్నా అని, తన పక్కన ఉన్నది తన చెల్లి దీప అని, కాలికి దెబ్బ తగిలిన తనని చూడడానికి సిటీ నుంచి వచ్చి తిరిగి వెళ్ళిపోతుందని, మీరు సిటీకి వెళ్ళేలా ఉంటే దీపకి కాస్త తోడుగా ఉండమని అడిగింది. నేను సరే అన్నాను. మా పరిచయాలు పెరగడంతో ముగ్గురు ఒకే బెంచ్ మీద కూర్చొని కబుర్లు చెప్పుకోవడం ప్రారంభించా. వారితో మాట్లాడుతూ ఉంటే నాకు నెమ్మదిగా భయం తగ్గింది. మాటల మధ్యలో శ్మశానం దగ్గర జరిగిన భయానక సంఘటన గురించి వారికి చెప్పాను. అది వినగానే సుజాత, దీప ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. నాకు రాబోయే అసలు ప్రమాదం గురించి వివరించింది సుజాత. నన్ను వెంబడించిన ఆ వృద్ధురాలు ఒక మంత్రగత్తెని, అమావాస్య రాత్రులు నాలాంటి యువకులు ఆమె కంటపడితే వశీకరణ విద్య ద్వారా వారు ఎక్కడ ఉన్నా వశపరుచుకుని క్షుద్ర దేవతలకు బలి ఇచ్చి తాను క్షుద్ర శక్తులు పొందుతుందని చెప్పింది. అయితే ఒక సాధువు వచ్చి ఆ సమస్యకు పరిష్కారం చెప్పే వరకు ఇక్కడ యువకులు ఎంతో మంది ఇలా బలైపోయారని, ఇప్పటికీ అమావాస్య రోజులు రాత్రి సమయంలో ఎవరు అటు వెళ్లరు అని, చాలా రోజుల తర్వాత ఆమె గురించి మళ్ళీ వింటున్నాను అని భయపడుతూ చెప్పింది సుజాత. అంతేకాదు, సూర్యాస్తమయం తర్వాత ఆ ఊరి శ్మశానంలోనే ఉన్న పురాతన మర్రి చెట్టును తాకి అక్కడి మట్టిని తీసుకుని వారం రోజుల పాటు బొట్టు పెట్టుకుంటే ఆ మంత్రగత్తె వశీకరణం ఇక పని చేయదని, కాకపోతే శ్మశానంకి వెళ్లి వచ్చే వరకు ఒక స్త్రీ ఆ యువకుడు కూడా ఉండాలని, అలా చేయడం వలన ఆ తంతు పూర్తయ్యే వరకు ఆ మంత్రగత్తె అతన్ని అడ్డగించలేదని ఆ సాధువు చెప్పిన పరిష్కార మార్గం కూడా చెప్పి వెంటనే ఆ చెట్టు దగ్గరికి వెళ్లి సాధువు చెప్పినట్లు చేయమని చెప్పింది సుజాత. కానీ అవన్నీ నాకు మూఢనమ్మకంగా తోచాయి. ఏది జరిగితే అది జరగనివ్వండి, అయినా ఇప్పుడు నాకు కూడా లేడీస్ ఎవరు వస్తారు అని అడిగాను. వెంటనే దీప, మీ కూడా రావడానికి నాకు భయం లేదు, అభ్యంతరం లేదు. నాకు ఇప్పటి వరకు ఇలాంటి మూఢనమ్మకాల మీద నమ్మకం లేదు. కానీ స్వయంగా మీరే ఆ మంత్రగత్తెని చూశాను అన్నారు కాబట్టి అది ఎంతవరకు నిజమో చూడడానికైనా మీ వెంట వస్తా. ట్రైన్ రావడానికి చాలా సమయం ఉంది, ఒకసారి అక్కడికి వెళ్ళి వచ్చేద్దాం పదండి అంది. ఆమె ధైర్యానికి నిజంగా నేను ముగ్ధుణ్ణైపోయా. ఒక అమ్మాయి అంత ధైర్యం చేసినప్పుడు నేను వెనకడుగు వేయలేక సరే అని మళ్ళీ ఆ శ్మశానం వైపు దీపతో పాటు బయలుదేరా.